నరసరావుపేట లోక్సభ స్థానం నుంచి ఎన్నికల బరిలోకి దిగిన ఎంపీ రాయపాటి సాంబశివరావు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ, విజ్ఞాన్ విద్యా సంస్థలకు చెందిన యువనేత లావు శ్రీకృష్ణదేవరాయలు ముగ్గురు కూడా గుంటూరు నగరవాసులే. వాస్తవానికి రాయపాటి కన్నా ఇద్దరు ఒకప్పుడు కాంగ్రెస్ లో పనిచేసినప్పటికీ ఒకే పార్టీలో ఉండి కూడా ఇద్దరు శత్రువులుగా వ్యవహరించేవారు. గత ఎన్నికల నాటికే పార్టీ మారిన రాయపాటి 2014 ఎన్నికల్లో నరసరావుపేట సీటు చేజిక్కించుకుని విజయం సాధించారు. గత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ నే అంటిపెట్టుకుని గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేసిన కన్నా లక్ష్మీనారాయణ ఓటమి అనంతరం బీజేపీలో చేరి ఏకంగా ఆ పార్టీ రాష్ట్ర పగ్గాలు చేపట్టారు. ఈ పర్యాయం నరసరావుపేట బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఇక విజ్ఞాన్ విద్యా సంస్థలకు చెందిన శ్రీకృష్ణదేవరాయలు ఇంతకు మునుపు ఎటువంటి రాజకీయ అనుభవం లేనప్పటికీ ఏకంగా ఎంపీ పదవిపైనే గురిపెట్టారు. ముందు గుంటూరు వైసీపీ అభ్యర్థిగా అధినేత జగన్ నుంచి గ్రీన్ సిగ్నల్ పొంది 4 ఏళ్ల పాటు పనిచేసిన తర్వాత కుల సమీకరణాల్లో భాగంగా శ్రీకృష్ణదేవరాయలను నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. అయితే లావుని బరిలోకి దింపడానికి జగన్ నరసరావుపేటకు పంపడానికి కారణం ఆయనను డమ్మీ అభ్యర్థిగా పరిగణించడమే. అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులకు డబ్బు పెట్టి ఆయనను ఓడించడానికి రంగం సిద్ధం చేశారని చెబుతున్నారు. వైసీపీకి బీజేపీకి మధ్య అండర్స్టాండింగ్ ఉంది. రాజంపేటలో బీజేపీ అభ్యర్థిని ఉపసంహరించుకున్నారు. అలాగే నరసరావుపేటలో లోక్సభ అభ్యర్థిగా కన్నాకు ఓటేయాలన్న అంతర్గత ప్రచారం వైసీపీ ఓటర్లలో ఊపందుకుంటుంది. ఫలితంగా లావు కృష్ణదేవరాయలు సన్నమైపోతున్నారు. వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి కూడా కొంతమందిని పంపి ఆయనను దూరం పెడుతున్నారు. ఈ చర్యలతో అక్కడ రాయపాటి వర్సెస్ కన్నా అన్నట్లుగా పోరాటం సాగుతుంది. కన్నా కూడా వైసీపీ నేతలతో కలిసి ప్రచారం చేస్తున్నారు.
Vaartha Vaani news channel ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.